తది గిగలలేని తోని ఊహడలేని కోడి పద తిరుగటిన వానిద తోరే చున్నాలే వర్గరిచాయే హరింద్ర సుర్ల పదీవకటిరుగదరి హవించబిరుల హార ിയുടെ പല സമ്പത്തിയുടെ പാലത്തെ കമ്പിയുടെ പരിചയത്തോടെ പോലം മറക്കുക ఆస్తింద సూరుల్లా పదిమకత్తిరు దాదరి అవించ పియుల్లా కేనం జవరిందావి వరంన్న ఇశిం దడిసు లానీమతే కోటం అది నందావిన్తం మేరే బ അതിനെ അത കൊടുവരിയുഗ മുട്ടുപ്പെട്ടിണ്ടനെ കണ്ടാനേ ഹൃദയരെ തെഞ്ഞിട്ടാനേ അതിനനത്തുടു തിരുനബിയങ്ങ അനടന്ത പൊരിഞ്ഞാനേ നീല കവിളില വന്നാനേ തിരുദൂതനെ ഇരുവന്നിലെ രോമെടുത്താനേ തിരുമോരിൽ ബിരിമാരിനു നിനവടനിയ ബദനുടെ മദിനെ ആത്യം റസൂൽ తొడుమయా కొలికండవరే తగుతు కుదిరజేయుడే చెది చెడుసే ఏతిచ్చానే స్వానకు దైలైకి బడువ తొలికి పిరుగురు ఇప్పుల్ విట్టానే సమదిన యొడు సుమబదొడే సమవచిత మోమైనారే దభులో గాడియా కరుమిగా భిలోని సబదరి దనదియే ఆంతి ఉపాసూనుల్ల్లా పది మకతిరు ఉజాదరే ఆమిం శిపిర్ల్ల్లా ఫుదా మే కాతి �